యూట్యూబ్లో ఆల్రెడీ వచ్చింది. ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడం అనేది జరిగింది. ఎటువంటి ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు పేషెంట్ అటెండెంట్స్కి కానీ పేషెంట్స్కి కానీ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి అది డెఫినెట్గా మేము చూసుకుంటామని సవినయంగా ఈ మీడియా ద్వారా మేము చెప్తున్నాం. ఇది ఫిర్యాదులు చేయాల్సిన టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా మేము ప్రతి చోట డిస్ప్లే చేసాం. ఏ ఇబ్బంది ఉన్నా ఆ టోల్ ఫ్రీ ద్వారా వాళ్ళు చెప్తే అది డైరెక్ట్గా కమాండ్ కంట్రోల్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్తుంది. మన కలెక్టర్ ఆఫీస్ నుంచి డైరెక్ట్గా అది ఇక్కడ మాకు వస్తుంది. మేము కూడా అది ఇమీడియట్గా చర్యలు తీసుకోవడానికి ఇది డెఫినెట్గా తోడ్పడుతుంది. అలాగే ఇంకో టోల్ ఫ్రీ నెంబర్ కూడా మన హెల్త్ మినిస్టర్ గారు ఇచ్చారు. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీరు పంపిస్తే అది డెఫినెట్గా అది మేము ఇమీడియట్గా సత్వరం యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు కొత్త మౌలిక సదుపాయాలు మేము ఏమేమి చేస్తున్నాము, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మేము ఏమేమి ఇవ్వబోతున్నాము అనేది మీకు చెప్పబోతున్నాం. ఈ కొత్త మౌలిక సదుపాయాలు ఏంటంటే casualty block and O P block, అవన్నీ మనకు ఓల్డ్ పాతపడిన బిల్డింగ్స్. అందులో కంపల్సరీ ఎక్స్రే పేషెంట్ని ఏ విధంగానే ఇంతవరకు ట్రాన్స్పోర్ట్ చేసి ఎక్స్రే వేరే చోటు ఉండి అక్కడ ట్రాన్స్పోర్ట్ చేసే విధానంలో కొంతమంది అవకతవకలు జరగడం అనేది జరుగుతుంది. దాన్ని ప్రివెంట్ చేయడం కోసం మేము డైరెక్ట్గా క్యాజువాలిటీ ఓపీ బ్లాక్ పక్కనే ఒక ఎక్స్రే మిషన్ని మేము ఇన్స్టాల్ చేయబోతున్నాం. అయిపోతుంది అది ఎట్టి పరిస్థితుల్లో. ఇప్పుడు క్యాజువాలిటీ డెవలప్మెంట్ కోసం పోర్ట్ ట్రస్ట్ వన్ క్రోర్ ఇవ్వడం అనేది జరిగింది. Casualty development and O P block development one క్రోర్తో మేము ఇప్పుడు పనులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఈ కంప్లీట్ అయిపోద్ది విదిన్ వన్ ఆర్ టూ మంత్స్లో. మనకి న్యూ ఇయర్లో డెఫినెట్గా it will be a very good hospital to look into that. And సేవలు కూడా అట్లాగనే మంచిగా చేయడానికి అనేది జరుగుతుంది. ఇంకోటి, మనకి బర్న్స్ పేషెంట్స్ వచ్చేటప్పుడు బర్న్స్ పేషెంట్స్ కేర్ తీసుకోవడానికి సరైన బర్న్స్ వార్డు మనకు ఉండేది కాదు, తక్కువ బెడ్లతో ఉండేది. ఇప్పుడు దాన్ని కంప్లీట్గా ఎక్స్టెండ్ చేసి ఇది మనం వన్ పాయింట్ టూ క్రోర్స్ తోటి హెచ్పిసిఎల్ వాళ్ళు మనకు వన్ పాయింట్ టూ క్రోర్స్ ఇవ్వడం అనేది జరిగింది. దాంతో మనం బర్న్స్ వార్డు కంప్లీట్గా అభివృద్ధి చేసి బర్న్స్ పేషెంట్స్ ఎవరికి అసౌకర్యాలు లేకుండా చక్కగా బర్న్స్ ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది మీడియా ద్వారా పబ్లిక్ తెలిస్తే డెఫినెట్గా ఈ సేవలు ఉన్నాయనేది వాళ్ళు ఉపయోగించుకోవడం అనేది జరుగుతుంది. And burns treatment is also very costly outside. ఇప్పుడు ట్రీట్ చేయాలంటే మన దగ్గర అంతా ఉచితంగా తక్షణమే వచ్చిన వారికి సేవలు అందించడానికి మంచి వార్డు మేము తయారు చేస్తున్నాం. ఇంకొకటి, ఈ గవర్నమెంట్ ఒక అద్భుతమైన పథకాన్ని హీమోఫీలియా పేషెంట్స్కి ఇవ్వడం అనేది జరిగింది. అది హీమోఫీలియా పేషెంట్స్ అంటే రక్తస్రావం గడ్డ కట్టదు, ఏదైనా దెబ్బ తగిలిందంటే రక్తం అలా పోతూ ఉంటుంది. ఈ పేషెంట్స్ వంశ పారంపర్యంగా ఇది రావడం అనేది జరుగుతుంది. ఈ పేషెంట్లు జీవితాంతం ఈ హీమోఫీలియా వ్యాధితో బాధపడాలి. ఇలా బాధపడకుండా ఉండడం కోసం, రక్తస్రావం జరగకుండా ఆగడం కోసం గవర్నమెంట్ నలభై మూడు వేల ఇంజక్షన్ని మనకి యాభై రెండు లక్షల రూపాయలు ఆ పేషెంట్కి, ప్రతి పేషెంట్కి ఎవరికైతే ఆ ఇంజక్షన్ కావాలో ఆ పేషెంట్లకి ఉచితంగా యాభై రెండు లక్షల రూపాయలు పెర్ ఇయర్ ఆ పేషెంట్ మీద ఖర్చు పెట్టడానికి గవర్నమెంట్ ముందుకు వచ్చింది. వాళ్ళు ఆల్రెడీ మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ ఇది మన దగ్గర స్టార్ట్ అయింది. సో దీనికి డెఫినెట్గా నా హృదయపూర్వక అభినందనలు టు the Shri Nara Chandrababu Naidu గారికి ఇది అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ హీమోఫీలియా బాధితులకి నలభై మూడు వేల ఇంజక్షన్ ఫ్రీగా ఇవ్వడం అనేది అంత ఈజీ కాదు. సో ఇది ఈ సౌకర్యం మన హాస్పిటల్లో జరగడం అనేది జరుగుతుంది.
పర్ యానం ఎన్ని ఎన్ని ఇంజక్షన్స్ పోతుంది?
ఏమండి
పర్ యానం ఎన్ని ఇంజక్షన్స్ తీసుకోవాలి వాళ్ళు?
పర్ యానం అని కాదండి, మరి పెర్ మంత్లీ అది depending on the weight of the body and depending on the condition, అంటే దాంట్లో గ్రేడ్స్ ఉంటాయి. ఆ గ్రేడ్ బట్టి మనకి ఇంజక్షన్ ఇస్తారు. డెఫినెట్గా ఒక పేషెంట్కి మనకి అయ్యే ఖర్చు యాభై రెండు లక్షలు అవుతుంది సార్. అది పర్ యానంకి, పర్ యానంకి ఒక పేషెంట్కి.
వన్ పేషెంట్, ఒక పేషెంట్.
సో ఇంకొకటి మనకి అద్భుతంగా తీసుకొచ్చింది, సికిల్ సెల్ వ్యాధితో బాధపడే పేషెంట్లందరికీ సెంటర్ ఆఫ్ కాంపిటెన్సీ కింద మన హాస్పిటల్ని మాత్రమే సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. ఏపీ స్టేట్ మొత్తంలో మన competition All India Institute of Medical Science Mangalagiri మన కాంపిటీషన్గా వచ్చింది. వచ్చేటప్పుడు మన మీడియా మిత్రులు స్పందించి ఈ హాస్పిటల్లో విపరీతమైన లోడ్ ఉంది, ఈ హాస్పిటల్కి ఇది రావాలి అనేది మనం మీడియా ద్వారా నేను కూడా మన కృష్ణబాబు గారికి ఇది చెప్పడం అనేది జరిగింది. దీనికి మన కృష్ణబాబు గారు దీనికి స్పందించి ఈ సెంటర్ ఆఫ్ కాంపిటెన్సీ అనే దాన్ని ఈ సికిల్ సెల్ డిసీజ్ వ్యాధికి మన హాస్పిటల్కి శాంక్షన్ చేయడం అనేది జరిగింది. ఇది six point two crores worth ఉండే మెషిన్స్ మొత్తం అన్నీ మన దగ్గరికి వస్తాయి. సో ఇక మీదట సికిల్ సెల్ డిసీజ్తో ఉండే వాళ్ళకి ఇమీడియట్గా డయాగ్నోస్ చేయడం, దాంట్లో ఉండే వేరియంట్స్ కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే వాళ్ళని కూడా డయాగ్నోస్ చేసి వాళ్ళందరికీ తక్షణమే కావాల్సిన ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఇది గవర్నమెంట్ ముందుకు వచ్చి మనకి సిక్స్ పాయింట్ టూ క్రోర్స్తో మనకి మెషిన్స్ అన్నీ ఇప్పుడు సప్లై చేయడం అనేది జరుగుతుంది. లాస్ట్ ఏ వార్డుకి వెళ్ళినా మనకి ఇంతకు ముందు వాష్రూమ్ సరిగ్గా లేవు అని ఇవన్నీ చెప్పడం అనేది జరిగేది. నాకు నేను వచ్చిన తర్వాత I have taken first task as a washrooms clearance. So ఇప్పుడు భవనగర్ వార్డు, రాజేంద్ర ప్రసాద్ వార్డు ఒక్కొక్కటి ఫేజ్ వైజ్ మేనర్లో ఆల్ వాష్రూమ్స్ ఇప్పుడు క్లీన్ చేయడం అనేది జరిగింది. మొత్తం అన్ని బాగు చేసి చక్కగా పెట్టడం అనేది జరిగింది. ప్లస్ శానిటేషన్ సిబ్బందికి ఎవ్రీ టూ టు త్రీ అవర్స్కి కంపల్సరీ ఫొటోస్ తీసి మాకు అప్లోడ్ చేయాలి. సో అవి పక్కాగా క్లీన్గా ఉన్నాయా లేదా, పేషెంట్స్ యూజ్ చేయడానికి మంచిగా ఉన్నాయా లేదా అనేది శానిటేషన్ సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి Every two to three hours మాకు ఫొటోస్ వస్తాయి, అక్కడ సరిగ్గా ఉందా లేదా అనేది. ఫోటో కాపీ చేయడానికి అవ్వదు. సో ఎవ్రీ టూ అవర్స్కి ఫోటో పంపించాలి కాబట్టి కంపల్సరీ ఫోటో అది మారి మనకు రీచ్ రీచ్ అయ్యి పర్ఫెక్ట్గా క్లీన్లీగా ఉంచుతున్నారా లేదా అనేది పర్యవేక్షణ జరపడం అనేది జరుగుతుంది. ఇదొకటి మంచి కార్యక్రమం మనం చేసాం. ఇంకోటి ఏంటంటే మనం చేసిన దాంట్లో వాస్కులర్ సర్జన్ ఇంతకుముందు మనకు లేరు. ఏదన్నా ప్రాబ్లము వాజల్ డిసీజ్తో వస్తే ఈ వాస్కులర్ ప్రాబ్లం వల్ల వచ్చే పేషెంట్స్ యూజువల్గా ప్రాణమైనా పోతుంది లేదా కాలన్నా పోతుంది. ఏ లింబుకి దెబ్బ తగిలితే ఆ రెండు పోయే అవకాశం ఉంది. సో దాన్ని ట్రీట్ చేయడానికి ఇంతకుముందు మన దగ్గర ఫెసిలిటీ లేదు. దాన్ని డిఎంఈ గారిని, మన శ్రీ నరసింహులు గారిని మేము రిక్వెస్ట్ చేయగా సారు మనకి వాస్కులర్ సర్జన్ని ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. ఆయన పేరు కిషోర్ గారు, డాక్టర్ కిషోర్ గారు. ఈ డాక్టర్ కిషోర్ గారితో న్యూ వాస్కులర్ సర్జరీ విభాగాన్ని ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. నిన్నే ఒక కేసు వచ్చింది. ఆ కేసు కిషోర్ గారు డీల్ చేసి ఇప్పుడు ఆ కేసు చూడడం అనేది జరుగుతుంది. సో ఇది లేకపోవడం వల్ల, ఈ ఫెసిలిటీ లేకపోవడం వల్ల ఇంతకుముందు మనం ఈ పేషెంట్లందరినీ హైదరాబాద్ పంపించాలి లేదా తిరుపతి పంపించాలి. ఈ రెండు ఏరియాల్లో మాత్రమే వాస్కులర్ సర్జన్ ఉన్నారు. సో ఇప్పుడు ఆ బాధ మనకు లేదు. మన దగ్గర ఇప్పుడు వాస్కులర్ సర్జన్ అవైలబుల్. కానీ వాస్కులర్ సర్జన్ వారానికి మూడు రోజులు ఇక్కడ అవైలబుల్గా ఉంటారు, మూడు రోజులు పలాసలో అవైలబుల్గా ఉంటారు. సో ఆ మూడు రోజుల్లో డెఫినెట్గా వారిని మనం, వారి సేవలు మనం ఉపయోగించుకోవడం అనేది జరుగుతుంది. ఇదో చాలా అడ్వాన్స్ థింగ్ మనం చేయగలిగాం ఇందులో. ఇంకోటి మనకి రీసెంట్గానే తల్లిపాలు ముద్దు డబ్బా పాలు వద్దు అనే ఒక నినాదంతో గవర్నమెంట్ ఒక మంచి కార్యక్రమాన్ని మనకు అందించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే తల్లిపాలలో ఉండే యాంటీబయాటిక్స్ దేంట్లోనూ దొరకవు. తల్లిపాలు తాగితే వచ్చే వ్యాధి నిరోధక శక్తి ఏ పాలతోటి రాదు. సో దాన్ని పురస్కరించుకొని మనకి తల్లిపాలు bank, that is breast milk bank, ఆ బ్యాంక్ని మనకి వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ తోటి మన హాస్పిటల్ని సెలెక్ట్ చేశారు. దానికి ఎంఓయు గవర్నమెంట్ ఇప్పుడు ఈ జాన్ ఫిఫ్త్ని చేసుకుంటుంది. చేసుకున్న వెంటనే ఈ తల్లిపాల బ్యాంక్ వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్తో మన హాస్పిటల్లో ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. సో ఈ తల్లిపాల బ్యాంకు ఒక్క మన హాస్పిటల్కే కాదు, ఆ పాలని మనం ప్రిజర్వ్ చేయగలిగితే బయట కూడా చిన్నారులు ఎవరికైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళకు కూడా మనం ఈ పాలు సప్లై చేసి ఆ బిడ్డను కాపాడుకునే పరిస్థితి మనకు వస్తుంది. సో దీన్ని చాలా అడ్వాంటేజ్ మన విశాఖపట్నానికి నిజంగా ఇది ఒక పెద్ద బూన్. ఇది చిన్నపిల్లలు, పసిపిల్లలు ఆ మదర్స్ మిల్క్ రిసీవ్ చేసుకునే అవకాశాన్ని ఇవ్వడం అనేది జరిగింది. లాస్ట్ థింగ్ is C S R ఫండ్స్లో మనం వేరే కూడా మనం చేయగలిగాం. ఇందులో ఇసాయి ఫార్మస్యూటికల్స్ అని వాళ్ళు మనకి ఒక నలభై లక్షలు ఫార్టీ ల్యాక్స్ డొనేట్ చేసి అండ్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వైద్య పరికరాలని, ఫార్టీ ల్యాక్స్తో ఒక ఆపరేషన్ థియేటర్ కూడా మనకి అది కన్స్ట్రక్ట్ చేసి ఇవ్వడం అనేది జరిగింది. ఇది పీడియాట్రిక్ సర్జరీ విభాగంలో చిన్నపిల్లలకి ఆపరేషన్లు చేసేటప్పుడు మంచి ఆపరేషన్ థియేటర్, వాళ్ళకి కావాల్సిన మంచి సౌకర్యాలు కావాలి. ఈ ఇసై ఫౌండేషన్ ఇది మనకు ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. ఇది ఫార్టీ ల్యాక్స్తో ఆపరేషన్ థియేటర్ కట్టారు. వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్తో, ఫిఫ్టీన్ ల్యాక్స్తో మనకి పరికరాలను కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఇంకోటి.